48 గంటలు ఒక క్రమశిక్షణ కలిగిన సైనికులాగా కార్యకర్తలు పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరి గ్రామానికి వాళ్ళు, మనకు పోటీ కాంగ్రెస్ బీజేపీ కాదు. ఒక నియోజకవర్గం ఇంకో నియోజకవర్గంతో, ఒక మండలం ఇంకొక మండలంతో, ఒక మున్సిపల్ వార్డు ఇంకొక వార్డుతో, ఒక గ్రామం ఇంకో గ్రామంతో పోటీ పడే విధంగా, ఒక బూత్ ఇంకో బూత్ మెజార్టీతో పోటీ పడే విధంగా, ఎవరికంటే ఎవరు ఎక్కువ పోలింగ్ చేస్తాం, అత్యధిక ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి సాధిస్తామని మనకు మనమే పోటీ పెట్టుకొని పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి కార్యకర్తలు కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక ఛాలెంజ్. ఎందుకంటే ఎప్పటి వరకు ఈ దేశ చరిత్రలో ఒక అమేథీ, ఒక వారణాసి గురించే మాట్లాడుకున్నారు. ఒక నంద్యాల, ఒక కడపనే చరిత్ర పుటల్లో ఉన్నది. వాటన్నిటిని బద్దలు కొట్టి మెదకును చరిత్ర పుటల్లో ఎక్కిద్దాం, రికార్డులను తిరగరాద్దాం, ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుందాం. అందువల్ల కార్యకర్తలు పోలింగ్ పర్సంటేజ్ పెంచండి. ఇవాళ ఓటరు టీఆర్ఎస్ పార్టీకి వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఓటర్ను పోలింగ్ బూత్ దాకా తీసుకెళ్లే విధంగా, ఓటర్లలో చైతన్యం కలిగించే విధంగా కార్యకర్తలు వచ్చే 48 గంటలు గట్టిగా కృషి చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రెండవది, విద్యావంతులు, ఉద్యోగులు, మేధావులు, పట్టణ ప్రాంత ప్రజలకు కూడా నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, దయచేసి మీరు ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయండి. ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా విలువైనటువంటిది. మేధావులైనటువంటి వాళ్ళు, డాక్టర్లు, న్యాయవాదులు, ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, లెక్చరర్లు, చైతన్యవంతమైనటువంటి ఓటర్లు తప్పకుండా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఓటు అనేది చాలా విలువైనటువంటిది. మీలాంటి చదువుకున్నటువంటి వాళ్ళు, అవగాహన కలిగినటువంటి వాళ్ళు, మేధావులైనటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యం బలపడాలంటే, ఒక మంచి ప్రజాప్రతినిధి చట్టసభకు పంపాలంటే తప్పకుండా మీరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇలా ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి మనిషి, చాలా అనుభవం ఉన్నటువంటి వాడు, నెమ్మదస్తుడు, అందరు శాసనసభ్యులతో కూడా కలిసి పనిచేసే వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు. ఒక మంచి వ్యక్తిని పార్లమెంట్ పంపడానికి మీరు తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి. జనరల్గా మనం చూసినప్పుడు పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ మన రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోకపోవడమే. రాజ్యాంగం మీద గౌరవం ఉన్నవాళ్ళు, ఈ దేశం మీద గౌరవం ఉన్నవాళ్ళు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నవాళ్ళు తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఓటు అనేది చాలా విలువైనది, దాన్ని వెలకట్టలేనటువంటిది. నేను ఒక్కడిని వేయకపోతే ఏమవుతుంది అనేది కాదు, మీ ఒక్క ఓటే చాలా కీలకం. ప్రతి ఒక్క ఓటు చాలా కీలకం. ఒక్కొక్క ఓటు ఈ దేశ భవిష్యత్తును మార్చగలదు.
ఈ మెదక్ తలరాతని మార్చగలుగుతుంది. ఒక్కొక్క ఓటే చాలా చాలా కీలకమైనటువంటిది. అందువల్ల మరి చదువుకున్న వాళ్ళం మనం వేయడమే కాదు, ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించడం కూడా మన బాధ్యత. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వేయాలి. పాత తరం మనుషులు ఏమంటారు, ఇప్పటికి కూడా 70 ఏళ్ళు 80 ఏళ్ళ ముసలి వాళ్ళు, నడవరానటువంటి వాళ్ళు కూడా నేను ఓటు వేయకపోతే చచ్చిన వాడితో సమానం అని భావించి అలాంటి వృద్ధులు, వయోవృద్ధులు సైతం కూడా ఈరోజు ఓటు హక్కు వేస్తూ ఉన్నారు. మరి ఈ తరం, నేటి తరం, యువతరం, చదువుకున్నటువంటి వాళ్ళు తప్పకుండా మనం కూడా వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. You are the changers, game changers. మీరే కదా మార్చాల్సింది. ఈ దేశం దశ దిశ మార్చాలంటే, ఈ రాష్ట్ర భవిష్యత్తు మార్చాలంటే మీరు ముఖ్యంగా యువతరం, మేధావులైనటువంటి వాళ్ళు కూడా మీరు వేయాలి, ప్రతి ఒక్కరితో ఓటు వేయించాలి. మహిళలు కానీ వ్యాపార వర్గాలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ వ్యాపార కార్యకలాపాలు కూడా దెబ్బతినకుండా మీరు ఎలాగో షాపులు 10-11 గంటలకు ఓపెన్ చేస్తారు. ఉదయం ఎండ దగ్గర రాకముందే, ఎండ రాకముందే 7 గంటలకే వెళ్ళి మీరు ఓటు హక్కు వినియోగించుకున్నట్లయితే ఇంకా బాగా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఆ ప్రాంతాన్ని సూచిస్తుంది. మనం ఎంత బాగా ఓటు హక్కును వినియోగించుకుంటే ఆ ప్రాంత ప్రజల యొక్క గొప్పతనాన్ని, ఆ ప్రాంత ప్రజల యొక్క ఔన్నత్యాన్ని పెంచుతుంది. పోలింగ్ పర్సంటేజ్ పెరగడం అంటే చైతన్యవంతమైన ప్రాంతాన్ని సూచిస్తుంది. అది ఈ ప్రజలు ఎంతో చైతన్యవంతం కలిగినటువంటి వాళ్ళు. ఇక్కడ పోలింగ్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా జరుగుతుంది. ఇక్కడ ప్రజల్లో కొంచెం తగ్గుతుంది, ఎంపీ ఉంటే ఇంకా కొంచెం తగ్గుతుంది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనుకో ఇంకా కొంచెం తగ్గుతుంది. ఎటు పోతుంది మరి? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అంటే ఉండేది మేధావులే కదా అంతా, ఇంకా తగ్గుతుంది. అంటే మరి స్టెప్ బై స్టెప్ తగ్గుతుంది. నేనేం కోరుతున్నా అంటే ఈ దేశానికి దశ దిశ చూపించాల్సినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో స్థానిక సంస్థల్ని తలపించే విధంగా ఓటింగ్ జరగాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంత ఉత్సాహంతో కార్యకర్తలు, ప్రజలు ఓటింగ్లో పాల్గొంటారో, పనిచేస్తారో, పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఉత్సాహాన్ని, ఆ స్ఫూర్తిని చాటాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. This is very important. ఎందుకంటే 130 కోట్ల జనాభా కలిగిన అతిపెద్ద ప్రజాస్వామిక దేశం మన భారతదేశం. ఇలాంటి ప్రజాస్వామిక దేశంలో ఓటు విలువను ప్రతి ఒక్కరం కూడా సద్వినియోగం చేయాలి. అయితే నేను కోరేది ఏంటంటే, సర్పంచ్ ఎన్నికల్లో ఎంత పోలింగ్ పర్సంటేజ్ అయిందో అంతకంటే ఎక్కువ పోలింగ్ పర్సంటేజ్ జరిగే విధంగా, మరింత పోలింగ్ పర్సంటేజ్ పెరిగే విధంగా ప్రయత్నం చేయాలి.
ఏ మురళి, ఏ మురళి, కొద్దిగా పక్క కొట్టాడు కొట్టాను, ఇటు జరగను.
ఏ గ్రామాల్లోనైతే పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుందో తప్పకుండా ఆయా ప్రాంతాల అభివృద్ధికి మేము ప్రత్యేకమైన దృష్టి పెడతాం. పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే ఆ ప్రాంతాల అభివృద్ధి మీద తప్పకుండా రాబోయే రోజుల్లో మేము ఎక్కువ దృష్టి పెడతాం, ఎక్కువ నిధులు కేటాయిస్తాం, ఎక్కువ సహకారాన్ని అందిస్తాం. మేమేమంటే పోలింగ్ పర్సంటేజ్ పెరగాలి. మాకు నమ్మకం ఉంది, పోలింగ్కి పోతే ఆ ఓటు కారకే పడుతుంది, మాకు అందులో డౌట్ లేదు. పోలింగ్ పెరగాలనే కోరుతున్నాం. పెరిగితే కొత్త ప్రభాకర్ రెడ్డి మెజార్టీ పెరుగుతుంది, కొత్త ప్రభాకర్ రెడ్డి మెజార్టీ పెరిగితే మెదక్ అనేది చరిత్ర పుటల్లో నిలబడిపోతుంది. That is our target. మా టార్గెట్ గెలుపు కాదు, గెలుపు అయిపోయింది.
నామినేషన్ వేసిన నాడే కొత్త ప్రభాకర్ రెడ్డి గెలుపు అయిపోయింది. ఇవాళ మొత్తం అన్ని మండలాలు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ డిపాజిట్లు గల్లంత అయ్యేది కూడా ఖాయమైపోయింది. Now my target is national record, my target is state record. మా టార్గెట్, మా టీఆర్ఎస్ పార్టీ టార్గెట్ ఏంటంటే మా అందరిది జాతీయ రికార్డు రావాలి, రాష్ట్ర స్థాయిలో నంబర్ 1లో ఉండాలి. This is our target. మా టార్గెట్ గెలుపు అయిపోయింది. అసలు మీరే చూసింది కదనే, ఎన్నికలు కాకముందే చేతులు ఎత్తేసిండ్రు కాంగ్రెస్ బీజేపీలు. కనీసం ఇప్పటికీ అన్ని మండలాలు కూడా తిరగలే వాళ్ళు. వాళ్ళు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉండే అన్ని మండలాలను ఒక్కసారి కూడా పోని మండలాలు ఉన్నాయి. కనీసం పోయి దండం పెట్టి మండల కేంద్రాన్ని కూడా వాళ్ళు టచ్ చేయలేకపోయినారు. ఇప్పటికి మండల కేంద్రానికి కూడా పోలే. వాళ్ళ జాతీయ నాయకులు సహితం కూడా ఇది గాన్ సీట్ అని చెప్పి ప్రచారానికి కూడా రాలేవారు. ఐదర్ కాంగ్రెస్ నార్ బీజేపీ, రెండు జాతీయ పార్టీల జాతీయ స్థాయి నాయకులు కూడా మెదక్ పార్లమెంట్ లో కనీసం ప్రచారానికి కూడా రాలేదంటే ఎన్నికలు కాకముందే చేతులు కనుకనే జాతీయ స్థాయి నాయకులు ప్రచారానికి కూడా ముఖం చాటేసింది. సో ఆ విషయం క్లారిటీ ఉంది మాకు. Now our target is national record, our target is state record. దానికోసం మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. ఫైనల్ గా నా విజ్ఞప్తి కార్యకర్తలకు, పోలింగ్ పర్సంటేజ్ పెంచండి, ఈ 48 గంటలు కష్టపడండి. వచ్చే 5 ఏళ్లు మీకు సేవలు అందించడం కోసం మేం కష్టపడతాం. మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, స్వచ్ఛంద సంస్థలు, ఉద్యోగులు, విద్యార్థి లోకంతో కూడా నేను చేసే విజ్ఞప్తి, ప్రజాస్వామ్యంలో ఓటు విలువను తప్పకుండా ఉపయోగించి మీరు ఓటు వేయండి, ప్రతి ఒక్కరితో వేయించాలని మొత్తం సమాజానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
కొంచెం జరుగురా భయ్.